Hi, hello, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈ రోజు మీ ముందుకి ప్రకృతి రమణీయతల మధ్య ఒక అందమైన విల్లాని మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది ఎక్కడో కాదు, మన శాతవాహన యూనివర్సిటీ నుంచి జస్ట్ 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉన్న మా బ్యాక్ సైడ్ చూచు హిల్ సైడ్ విల్లాస్. కరీంనగర్ లోనే the highest biggest villas the hill side villas. So మరేంటి విల్లా స్పెషాలిటీ? ఓపెన్ జిమ్ కానివ్వండి, స్విమ్మింగ్ కి కానివ్వండి, గ్రీనరీ, చిల్డ్రన్స్ పార్క్, అన్ని ఫెసిలిటీస్ తో మంచి డ్యూప్లెక్స్ విల్లాస్, ట్రిప్లెక్స్ విల్లాస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయంట. చాలా వెదర్ అయితే చాలా బాగుంది ఇక్కడ, అట్మాస్ఫియర్ కూడా చాలా ప్లజెంట్ గా ఉంది. ఏదో ఒక కొత్త లోకంలోకి వచ్చినట్టు ఉంటుంది విల్లాస్ దగ్గర వస్తే, అలా ఉంది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం ఏంటి విల్లా స్పెషాలిటీ, ఏమేమి అవైలబుల్ ఉన్నాయి అనే విషయాలన్నింటినీ కూడా తెలుసుకుందాం ఒకసారి. Let's come. ప్రస్తుతం మనం ఆర్ఎస్డి హిల్ సైడ్ విల్లాస్ దగ్గర ఉన్నాం కదా, ఒక డ్యూప్లెక్స్ హౌస్ చూద్దాం ఇప్పుడు. ఇదంతా మీరు చూడొచ్చు, ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. సో అదే ఇక్కడే పార్క్ కాకుండా బయట కూడా మనం కార్ పార్కింగ్ చేసుకోవడానికి రోడ్ అటు సైడ్ కూడా మనం పార్కింగ్ చేసుకోవచ్చు. ఈస్ట్ ఫేస్ విల్లా ఇది. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం మరి విల్లా ఎలా ఉందనేసి. సో ఒక డ్యూప్లెక్స్ విల్లాలో ఉన్నాం మనం. హాల్ చూడొచ్చు ఎంత స్పేషియస్ గా ఉందో, చాలా స్పేషియస్ గా ఉంది. హాల్ కమ్ మనకి లెఫ్ట్ సైడ్ కిచెన్ కి వచ్చేసరికి ఓపెన్ కిచెన్ ఇచ్చారు వీళ్ళు. మనం కావాలంటే ఇక్కడ పార్టీషన్ చేసుకోవచ్చు. సో ఆ ఫెసిలిటీస్ కూడా ఇవ్వడం వల్ల దీన్ని ఇట్లా ఓపెన్ కిచెన్ గా ఇవ్వడం జరిగింది. సో కిచెన్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఇంకెవరైనా మనకు కావాలి అంటే దీనికి వర్క్ చేయించుకోవచ్చు. కింద ఫస్ట్ ఫ్లోర్ లో బెడ్రూమ్స్ చూడొచ్చు మీరు. ఒక సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు ఇక్కడ ఒక. సో బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది, విత్ అటాచ్డ్ వాష్రూమ్స్ ఇచ్చారు. సో ఇక్కడ బెడ్రూమ్ తో పాటు attached washrooms and dressing room కూడా ఇచ్చారు. సో మీరు డ్రెస్సింగ్ రూమ్ చూడొచ్చు, అదే విధంగా వాష్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ గా ఉన్నాయి. సో ఫ్రంట్ డోర్ లో మనం ముందు ఇది ఓపెన్ డోర్ చూసుకుంటే ఇటు సైడ్ కి మాత్రం మీకు స్లైడ్స్ ఇచ్చారు ఇలా క్లోజ్ చేయడానికి ఇలా. సో ఇక్కడ నుంచి విల్లాకి విల్లాకి మధ్య స్పేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది విల్లాకి విల్లాకి మధ్య. సో ఈ ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల మనకి ఎయిర్ కానీ అవన్నీ కూడా రావడానికి కూడా బాగా స్పేషియస్ గా ఉంది. నెక్స్ట్ పైకి వెళ్తే సో స్టెప్స్ కూడా అన్ని మార్బల్ యూజ్ చేయడం జరిగింది. ఆ సైడ్ కి మనకి మొత్తం గ్లాసెస్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి.
సో ఇక్కడ పైకి ఎంటర్ అయితే ఇక్కడ కూడా చాలా ఓపెన్ స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు, మీరు చూడొచ్చు. ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కూడా విండోస్ కి కూడా మంచి గ్రానైట్ ఇచ్చారు. అదే విధంగా వాష్రూమ్స్, అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అటు సైడ్ ఒక బెడ్రూమ్ చూసారు కదా, ఇక్కడ చూసుకుంటే ఇంకో బెడ్రూమ్ ఇచ్చారు. ఇక్కడ పైన కూడా రెండు bedrooms, room with dressing room and washroom. ఇప్పుడు అందరికి the most important, చాలా మందికి ఒక డ్రీమ్ ఇది బాల్కనీ. సో బాల్కనీ ఏరియా చాలా మందికి ఒక డ్రీమ్. సో చుట్టూ కూడా మొత్తం గ్లాసెస్ ఇచ్చారు. సో ఇక్కడ మనం చెట్లు కానీ ఇంకేమన్నా ఒక స్వింగ్ కానీ ఏదైనా చేసుకుంటే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి లొకేషన్ అనేది ఇలా కనిపిస్తా ఉంటది, మనకు చూడొచ్చు. సో ఇదంతా కూడా బాల్కనీ ఏరియా, చుట్టూ కూడా ఇలా గ్లాసెస్ వచ్చింది. ఇక్కడ ఏమైనా మొక్కలు కానీ ఒక స్వింగ్ కానీ పెట్టుకుంటే చాలా బాగుంటది. సో ఇక్కడ నుంచి వ్యూ కూడా మీరు చూడొచ్చు ఎంత పీస్ఫుల్ గా ఉందో. ప్రస్తుతం మనతో రాయ్ చందని సింధ్ డెవలపర్స్ నుండి రాజ్ కుమార్ మోత్వాని గారు ఉన్నారు. మరి సార్ మాటల్లో వీళ్ళు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఏమేం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో ఇంకేమేం విల్లాస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఎన్నెన్ని చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
అసలు ఏంటి సార్ ఈ రాయ్ చందని సింధ్ డెవలపర్స్ ఎప్పటి నుంచి ఉంది, ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మీకు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు?
కరీంనగర్ జిల్లాలో ఎట్ ప్రెసెంట్ 4 ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. దానిలో 3 ఫినిష్ అయిపోయినది.
Okay.
ఇంకొక ప్రాజెక్ట్ ఇప్పుడు నడుస్తుంది, ప్రతిమ ముంగట. అది కూడా 3 మంత్స్లో క్లోజ్ అయిపోతుంది. సో ఫస్ట్ ప్రాజెక్ట్ మనం చేసింది అల్కాపూరిలో శారదా హోమ్స్ అని అపార్ట్మెంట్స్, నియర్లీ 25 flats ఉన్నాయి దాంట్లో.
Apartments. Okay.
Second project is మన hill side villas, RHD hill side villas. అది లక్ష్మీపూర్లో నియర్ టు శాతవాహన యూనివర్సిటీ. దానిలో 77 విలాస్ వస్తున్నాయి.
Okay sir.
దానిలో 2, 3 bedroom, 4 bedroom, 5 bedrooms, 3 వెరైటీస్గా ఉన్నాయి దానిలో విలాస్. అరౌండ్ పెద్ద 6.5 ఎకర్స్లో ఉంది, ప్లస్ ఆల్ ఎమ్యూనిటీస్.
ఓకే.
సో ఇంకొక ప్రాజెక్ట్ ఇప్పుడు నగ్నూర్ ఎదురుగా 41 విలాస్ది అది నడుస్తుంది. అది కూడా 3 మంత్స్లో క్లోజ్ అయ్యేటట్టు ఉంది. ఫోర్త్ ప్రాజెక్ట్ మన విమల్వాడ క్రాస్ రోడ్స్ నందికాడ, అక్కడ 12 ఎకర్స్ లేఅవుట్ చేసినాం, ఓపెన్ ప్లాట్స్.
అది ఓపెన్ ప్లాట్స్.
అది కూడా ఆల్రెడీ ఫినిష్ అయిపోయింది. సో ఎట్ ప్రజెంట్ అయితే ఇవి 4 నడుస్తుంది. ఫిఫ్త్ ప్రాజెక్ట్ వచ్చేది ఉంది, నెక్స్ట్ 3 మంత్స్లో, 2 మంత్స్లో స్టార్ట్ చేస్తాం అది.
ఓకే సార్, ఇప్పుడు మన హిల్ సైడ్ విల్లాస్ అన్నారు శాతవాహన యూనివర్సిటీ దగ్గరలో. అసలు ఏంటి సార్ ఆ విల్లాస్ ప్రాజెక్ట్ ఏంటి? మన కరీంనగర్ లో ఫస్ట్ టైం అనుకుంటా కదా ఒక కన్స్ట్రక్ట్ చేయడం.
యా, కరీంనగర్లో అది ఫస్ట్ టైం ప్రాజెక్ట్. ఇది ఇంత పెద్ద ప్రాజెక్ట్ విత్ హై క్వాలిటీ. ఇది ఫస్ట్ టైం మనం ప్లాన్ చేస్తున్నాము.
ఓకే.
అరౌండ్ 6 and 6.5 ఏకర్స్లో nearly 77 villas వస్తున్నాయి. దానిలో regular villas 187 square yards, 2244 square feet వస్తున్నాయి డూప్లెక్స్ విలాస్.
మ్యాక్సిమం అవి ఉన్నాయి. అరౌండ్ 55 విలాస్ ఉన్నాయి అవి. ఒక 10 villas 172 square yards లా 2034 square feet ఉన్నాయి. మిగతా 10 విలాస్ పెద్దవి ఉన్నాయి. పెద్దవి means starts from 260 square yards to 399 square yards. So దాంట్లో 4 bedrooms and 5 bedrooms ఉన్నాయి.
ఎలా సార్ ఆ విల్లాస్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, స్ట్రక్చర్ కానివ్వండి, ఏమేమి ఎక్స్ట్రా ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ?
దానిలో ఎమ్యూనిటీస్ లా టోటల్లీ ఒక్కటి మనం క్లబ్ హౌస్ ఉంది. దానిలో క్లబ్ హౌస్ లా టోటల్లీ జిమ్ the మొత్తం జిమ్ ఒకటి ఉంది. లైబ్రరీ కొరకు స్పేస్ ఉంది. ఫంక్షన్ హాల్ టైప్ ఒక అరౌండ్ 200 to 300 gatherings కు ఒక ఫంక్షన్ హాల్ ఉన్నది.
Okay.
Plus play area, children's play area ఉన్నది. హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ ఉన్నది, షటిల్ కోర్ట్ ఉన్నది. ప్లస్ ఎల్డర్స్ కొరకు sitting area, garden area,
Swimming.
swimming pool, totally swimming pool ఒకటి ఉంది, మంచిగా ఉంది దానిలో అది కూడా.
సో చూసాం సార్, అక్కడ వెదర్ కూడా చాలా ప్లజెంట్ గా ఆహ్లాదకరంగా ఉంది. ఆ ఏరియాస్ మొత్తం కూడా ఏదో పీస్ఫుల్ గా ఒక వేరే దగ్గర ఉన్నట్టు ఫీలింగ్ లో ఉంది.
రైట్.
ఎలా సార్ మరి స్ట్రక్చర్ కానీ ఫ్లోరింగ్ కానీ మీరు ఎలాంటి యూజ్ చేశారు, శానిటరీ కానివ్వండి?
కన్స్ట్రక్షన్ లో మేము కాంప్రమైజ్ ఏం చేయలేదు. కన్స్ట్రక్షన్ లో టోటలీ బ్రాండెడ్ వాడినాము.
ఓకే.
ఈవెన్ ఫ్లోరింగ్ లో టోటలీ కజారియా టైల్స్ వాడినాం. వాష్రూమ్స్ లో జాగ్వార్ ఫిట్టింగ్స్, టోటల్ శానిటరీ మొత్తం జాగ్వార్ ఉన్నాయి.
శానిటరీ మొత్తం.
దానిలో కూడా బాత్రూమ్స్ కూడా, వాష్రూమ్స్ కూడా ఏరియా 6 into 9 feet పెద్ద వాష్రూమ్స్ ఉన్నాయి.
అవును, చాలా స్పేషియస్ ఉన్నాయి.
రూమ్స్ కూడా 12 into 14 bedroom size కూడా ఉన్నది. సో చాలా మంచి వాతావరణంలో ఉంది ఏరియా అది. ప్లస్ టోటలీ వైరింగ్ కూడా టోటల్ అండర్ గ్రౌండ్ వైరింగ్ ఉన్నది. ఈవెన్ కేబుల్ కనెక్షన్స్ కూడా, ఇంటర్నెట్ వైరింగ్ కూడా మీద నుండి రాకుండా మేము ఒక ప్లేస్ లో వైరింగ్ తీసుకోపోయి పెట్టాము. సో that any A service అన్నా కూడా అక్కడ డైరెక్ట్ ఆ రూమ్ నుండి కనెక్షన్ ఇవ్వచ్చు. సో that ఆ వైర్లు కూడా మనకు మీద నుండి కనపడకుండా చేసినాం అది కూడా.
ఓకే సార్, అది బెడ్రూమ్స్ కూడా చాలా స్పేషియస్ ఉన్నాయి. అంటే ఒక బెడ్ కమ్ ఒక మళ్ళీ సోఫా బెడ్రూమ్స్ లో వచ్చేటట్టు కూడా
సోఫా వచ్చే పెద్ద సైజ్ ఉంది. సోఫా కూడా దానిలో అకామిడేట్ చేసుకోవచ్చు.
ఉండేలా.
Yeah,
Okay sir, water sir main water drainage ఇవన్నీ ఎలా ఉన్నాయి?
water, yeah, 4 borewells ఉన్నాయి ఆల్రెడీ. ఆ water sump around 2 lakh square, 2 lakh litres the capacity water sump ఉంది. దానిలో న్యూమాటిక్ మోటార్స్ ఉన్నాయి. అది ఆటోమేటిక్ ప్రతి వీలల్లా నీళ్ళు ట్యాంక్ ఎంప్టీ కాకముందే అది మళ్ళీ ఫిల్ అయిపోతుంది. సో నెవర్ ప్రాబ్లం లేదు. 24 hours water supply ఉన్నది.
ఎలక్ట్రిసిటీ ఇవన్నీ ఎలా ఉన్నాయి సార్? చాలా మంది ఇప్పుడు విల్లాస్ అంటే ఎక్కువ మంది మనల్ని అడిగే క్వశ్చన్స్, మమ్మల్ని కూడా బయట చూస్తుంటాం కదా, మెయిన్ వాటర్ 24/7 water available ఉందా అక్కడ, ఎలక్ట్రిసిటీ ఏంటి అవన్నీ అడుగుతుంటారు. వైఫై కానీ ఇవన్నీ ఏంటి sir extra?
Yeah, 24x7 water అయితే ఉన్నది. ప్లస్ మిషన్ భగీరథది కూడా మేము ఆల్రెడీ రిక్వెస్ట్ పెట్టినాము. ఆ వాటర్ ట్యాప్ కూడా హోప్ఫుల్లీ తొందరగా వచ్చేస్తుంది అది కూడా. ప్లస్ ఎలక్ట్రిసిటీ అయితే ఆల్రెడీ ప్రతి వీలాకు మనం 5 kV ఇచ్చినాము. టోటల్ మనం జనరేటర్ బ్యాకప్తో ఉన్నది. స్ట్రీట్ లైట్స్ టోటల్ నియర్లీ ప్రతి రోడ్ కవర్ చేసినాము.
పెయింటింగ్స్, వాల్స్ ఇవన్నీ ఎలా సార్? ఏ బ్రాండెడ్ యూజ్ చేశారు ఏంటి?
మనం మొత్తం ఏషియన్ పెయింట్స్ the వాడినాము with wall putty and two times coat కూడా. టోటల్లీ ఏషియన్ పెయింట్స్ వాడినాము, ఇంకే వేరేది వాడలేదు. బయట కూడా అవుటర్ వాల్స్ లో కూడా టోటల్ ఎక్స్టీరియర్ టెక్స్చర్ వాడినాం మేము మొత్తం. దానిలో కూడా వాటర్ లీకేజ్ ఛాన్సెస్ కూడా ఉండేవి. సో
ఇంకోటి సార్, ఇప్పుడు ఈ హిల్ సైడ్ విల్లాస్ లో ఎన్ని విల్లాస్ ఖాళీ ఉన్నాయి?
ఎట్ ప్రెసెంట్ 21 సంథింగ్ ఖాళీ ఉన్నాయి. ఇంకా 20 విలాస్ మనము సేల్లో ఉన్నాయి అవి.
మెయిన్ పబ్లిక్ అందరు ఎక్కువ అడిగే క్వశ్చన్ కాస్ట్ సార్, అప్రాక్సిమేట్లీ ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు?
కాస్ట్ స్టార్ట్స్ ఫ్రమ్ 1.2 CR నుండి, రెగ్యులర్ విలాస్ 1.2 CR నుండి 1.35 CR వరకు ఉంది. పెద్దవి డిపెండ్స్ అపాన్ the size.
Okay,
అది స్టార్ట్స్ ఫ్రమ్ 1.6 CR నుండి అరౌండ్ 2 CR వరకు ఉన్నాయి పెద్ద విలాస్ ఇవి.
సో రోడ్స్ ఎలా ఉన్నాయి సార్ మా ఈ విల్లాస్ లో? ఏ సైజెస్ లో ఉన్నాయి రోడ్స్ కానీ?
ఎంట్రీలో మనం టూ సైడ్ రోడ్స్ ఉన్నాయి. నియర్లీ 80 ఫీట్ రోడ్ ఉంది ఎంట్రన్స్ లా.
ఓకే,
సబ్ రోడ్స్ టోటల్లీ 30 ఫీట్ ఉంది with footpath, proper footpaths and proper BT roads, totally BT roads ఉన్నాయి దానిలో.
ఇంకోటి సెక్యూరిటీ ఎలా ఉంది సార్? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మంది కోరుకునేది ఇప్పుడు సెక్యూరిటీ.
ఎంట్రన్స్ ఒక్కటి ఉన్న వరకు అక్కడ టోటల్లీ 100% సెక్యూరిటీ ఉన్నది. డే అండ్ నైట్ వాచ్మెన్స్ ఉంటారు అక్కడ. ప్లస్ టోటల్లీ సీసీటీవీల కవరేజ్ ఉంది.
ఓకే,
అరౌండ్ 32 కెమెరాస్ ఉన్నాయి. Totally every area is covered with the CCTV cameras తోని.
footage. ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విల్లాస్? మన కరీంనగర్ వాళ్ళు చాలా మంది ఇప్పుడు విల్లాస్ కి కొనుక్కోవడానికి చాలా ఇష్టపడుతున్నారు, అపార్ట్మెంట్స్ కన్నా విల్లాస్ తీసుకోవడానికి. సో ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్ గా మీరు?
రైట్, మేము ప్రశాంతంగా అక్కడ వచ్చి ఉండాలి. మొత్తం మనం డే మొత్తం వర్క్ చేసి ఇంత ఈ బిజీ లైఫ్ లా ప్రశాంతంగా వచ్చి ఉండాలంటే ఈ విలాస్ కొరకు చాలా మంచిగా ఉంది అట్మాస్ఫియర్. ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసి మీరు అనుభవించండి. ప్లస్ మనం రేట్స్ కూడా ఇలా కంపేర్ చేస్తే అపార్ట్మెంట్ కన్నా తక్కువ రేట్స్లో మనం అమ్ముతున్నాము. Because of market position also కూడా we have not increase the prices. At present మనం అదే ఓల్డ్ రేట్స్లోనే అమ్ముతున్నాము.
సో ఒక్కసారి మీరు విజిట్ కంపల్సరీ చేయండి. మీరు తీసుకోకున్నా తీసుకోకున్నా కూడా తర్వాత మీరు డెసిషన్ తీసుకోవచ్చు. ఒకసారి విజిట్ చేసిన తర్వాత మీ మైండ్ సెట్ ఒకసారి మీకు ఐడియా వచ్చేస్తుంది, ఎట్లా ఉన్నది అక్కడ వాతావరణం ఎట్లా ఉంది, ప్లస్ అన్ని బ్రాండ్ కన్స్ట్రక్షన్ చూసిన తర్వాత మీరు డెసిషన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ హిల్ సైడ్ విల్లాస్ లో ఎమ్యూనిటీస్ ఏమేమి ఇస్తున్నారు సార్?
ఎమ్యూనిటీస్లో మనము క్లబ్ హౌస్ ఒకటి ఉన్నది, around 3000 square feet the double floory club house ఉంది.
ఓకే,
దానిలో కింద జిమ్ ప్రొవిజన్, జిమ్ ఉంది, టోటల్లీ జిమ్ ఉంది.
ప్రొవైడ్ చేస్తారు.
ఒక లైబ్రరీ రూమ్ ఉన్నది. ఫస్ట్ ఫ్లోర్ లో ఫంక్షన్ హాల్ ఉన్నది. Around 200 to 250 people can చిన్న ఫంక్షన్ అక్కడ చేసుకోవచ్చు. ప్లస్ బయట మన అవుట్డోర్ లో స్విమ్మింగ్ పూల్ ఉన్నది, badminton court, half basketball court, plus children's play area. ఇంకోటి sit outs for elders, children's కొరకు గార్డెన్ ఏరియా, కూర్చోవడానికి చాలా మంచిగా
కూర్చోడానికి డిజైన్ చేస్తారు.
డిజైన్ చేసి ఇక్కడ ఉన్నది. అవి ప్లాంటేషన్ కాడ మేము కాంప్రమైజ్ చేయలేదు, గ్రీనరీ కూడా కాంప్రమైజ్ చేయలేదు. సో చాలా మంచి వాతావరణంలో అక్కడ ఉండొచ్చు.
సో చూస్తున్నారు కదా సార్ చెప్పేది, మీరు తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ ఒకసారి వచ్చి the hill side villas ని విజిట్ చేయండి. చాలా ప్లజెంట్, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా పీస్ఫుల్ గా ఉంది. ఇప్పుడుండే బిజీ షెడ్యూల్ లో వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి అట్లా ప్రశాంతంగా ఉండేలా ఉంది అక్కడ. సో మంచి కన్స్ట్రక్షన్స్ తో అన్ని బ్రాండెడ్ వాటితో నిర్మించడం జరిగింది విల్లాస్. సో డెఫినెట్లీ మంచి విల్లా కావాలి, ప్రశాంతంగా మన లైఫ్ లీడ్ చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి the hill side villas.
నమస్తే, మేము ఆర్ఎస్టి విల్లాలో ఉంటున్న మేమందరం కూడా. ఈ విల్లా చాలా మాకు మంచి పల్లెటూరు వాతావరణం ఉంది. అదే కాకుండా ఒక పల్లెటూరు వాతావరణం కాకుండా కావాల్సిన సదుపాయాలని ఉన్నాయి మాకు. మాకు ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కానీ, క్లబ్ హౌస్ కానీ, క్లబ్ హౌస్లో మాకు జిమ్లో అవసరం ఉండే అన్నీ కూడా మాకు అందుబాటులో ఉన్నాయి. అదే కిడ్స్ ప్లే ఏరియా అందుబాటులో ఉంది, పార్కు. మేమందరము ఒక పల్లె వాతావరణాన్ని మరియు ఒక సిటీ వాతావరణాన్ని అన్ని రకాలుగా మేము ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నాము. అదే కాకుండా మేమందరము ఒక కుటుంబం లాగా ప్రతి పండగలను చక్కగా జరుపుకోవడం జరుగుతుంది. అందరము ఒక బంధువులాగా, స్నేహితుల్లాగా చాలా మంచి కలిసిమెలిసి ఉండడం జరుగుతుంది. ఈ ఆర్ఎస్టి విల్లా ఊరి చివర ఉండడం వల్ల అందులోనూ చుట్టుపక్కల ఒక మంచి సీనరీస్, చుట్టుపక్కల గుట్టలు, పొలాలు, ఒక అద్భుతమైన వాతావరణం మధ్యలో మేము అదే విధంగా సిటీకి దగ్గర రెండు రకాలుగా మేము చాలా అన్ని విషయాలలో మేము ఎంజాయ్ చేస్తున్నాము. ఏ టైంలో అయినా కూడా ఎనీ టైం, అంటే మేము ఉద్యోగస్తులం ఉన్నాం ఇక్కడ.
వాక్ చేసుకోవచ్చు.
మేము వచ్చిన తర్వాత అన్ని పనులైన తర్వాత కూడా 8, 9, 10 ఏ టైంలో అయినా కూడా సెక్యూర్గా మేము వాకింగ్ చేసుకోగలుగుతున్నాము. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఒకరికొకరు అందుబాటులో ఉంటూ ఒకరికొకరు సహాయం చేసుకుంటున్నాము. మేము ప్రతి పండగ, కృష్ణాష్టమి కానీ, వినాయక చవితి కానీ, వినాయక చవితి అయితే మొత్తం అన్ని రోజులలో అంటే అన్ని కుటుంబాల నుంచి చక్కటి పౌష్టికమైన మరియు దేవునికి ఇష్టమైన అన్ని పలహారాలు వారికి సమర్పించి అందరము, ముఖ్యంగా పిల్లలు, ఇక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ మామూలుగా సిటీ వాతావరణం అయితే అసలు ఆడుకోవడానికి కానీ బయట తిరగడానికి కానీ చాలా కష్టంగా ఉంటది. ఇక్కడ పిల్లలు ఎంత స్వేచ్ఛగా అంటే పేరెంట్స్ ఇళ్ళల్లో ఉన్నప్పటికీ వాళ్ళు కిడ్స్ ప్లే ఏరియాకి వస్తారు, చక్కగా ఆడుకుంటారు. ఒకరి ఇళ్ళల్లోకి ఒకరు వెళ్ళడము, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, చక్కగా సైక్లింగ్ చేయడము, అన్ని రకాలుగా. అంటే మేము చిన్న ఉన్నప్పుడు మేము ఈ అప్పటి చక్కటి వాతావరణాన్ని ఎలా ఎంజాయ్ చేసినామో మా పిల్లలు కానీ అందరూ మేము అది మిస్ అవుతున్నాం అనుకున్నాం. కానీ ఆర్ఎస్డి విల్లాలో అట్లా కాకుండా పిల్లలు స్వేచ్ఛగా అన్ని రకాలుగా సెక్యూరిటీగా స్వేచ్ఛగా అన్నీ కూడా అనుభవించగలుగుతున్నారు. మామూలుగా అయితే సిటీలో ఉన్నప్పుడు ఇలాంటి స్వేచ్ఛాయుతమైన వాతావరణాన్ని వాళ్ళు పొందలేరు. ఒక భయం భయంగా పిల్లల్ని బయటకు పంపాలంటే ఒక కష్టం. ఒక పేరెంట్కి వీలైనప్పుడు మాత్రమే పార్క్ తీసుకెళ్లే పరిస్థితులు, అంటే అది కూడా 1 మంత్కి ఒకసారి, ఏ 2 మంత్స్కి ఒకసారి వెళ్ళడం జరిగేది. ఇక్కడ అలా కాదు, పేరెంట్స్ పనులు చేసుకుంటూ కూడా పిల్లలు ప్రతిదాన్ని పార్కులో వచ్చి ఆడుకుంటారు, సైక్లింగ్ చేసుకుంటారు, ఫ్రెండ్స్ అందరు కలిసి ఆడుకుంటారు. స్విమ్మింగ్ కూడా ఒక కోచ్ని పెట్టుకోవడం జరిగింది. కోచ్ ఆధ్వర్యంలో ఒక సెక్యూర్గా పిల్లలు మంచిగా స్విమ్మింగ్ చేసుకోవడం జరిగింది. స్విమ్మింగ్ పూల్ కూడా బయట చూసినట్టయితే పొల్యూషన్ ఉంటది వాటర్లో. ఇక్కడ అట్లా కాకుండా ఎప్పటికప్పుడు క్లీనింగ్ ఉంటది, నిరంతరాయం. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఈ కాలంలో కూడా వాటర్ క్లీన్ చేస్తూనే ఉంటారు. కాబట్టి వాటర్ కూడా వితౌట్ పొల్యూషన్ చాలా ఆరోగ్యకరమైన విషయం. అంటే ఆ వాటర్లో కూడా మేము చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. మామూలుగా అంత సీసీ కెమెరాలో ఎవరు వచ్చినా కూడా రికార్డ్ చేయడం జరుగుతది. ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు సిటీలలో నిన్న మొన్న విన్నట్టయితే సెక్యూరిటీ ప్రాబ్లం చాలా చూస్తున్నాము. కానీ ఇక్కడ చుట్టూ ప్రహరీ కూడా చాలా హైట్లో ఉంటది కాబట్టి ఎలాంటి దొంగతనాలు కానీ, ఎలాంటి కష్టమైన వాతావరణం కానీ, ఎలాంటి బయట నుంచి మేము ఇన్సెక్యూర్గానే మేము ఫీల్ కావట్లేదు. చాలా ఎనీ టైం మేము రావడానికి ఇబ్బంది లేదు. లోపల కూడా మేము 12 అయినా కూడా ఈజీగా మేము అందరం కలుసుకోగలుగుతున్నాము. చక్కటి సెక్యూరిటీ ఉన్న వాతావరణం చాలా బాగుంది ఇక్కడ RSD villa.
Hello everyone, my name is Ananya. I go outside to play every day. And I also do cycling sometimes. Also the security camera holds us, sees us wherever we go and keeps us all safe.
Good evening everyone. We are living in RSG Hillside Villas. We are so happy. Children are playing so happy in park and they are enjoying in swimming pool. We have courts like shuttle court and basketball court. The weather is so nice and we have security here. Thank you.